ఆ రోజుని పార్లమెంట్లో, పార్లమెంటు బయట కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేసి సాధించుకున్నాం. అలాగే అడవిని అంటి పెట్టుకొని నివసిస్తున్నటువంటి గిరిజనులు జల్ జంగిల్ జమీన్ అని, నీరు, అడవి, భూమి ఇది మీ నివాసం ఉన్న ప్రాంతంలో మా హక్కు అనేటటువంటి నినాదంతో గిరిజనుల పక్షాన్ని నిలబడి గిరిజన ప్రాంతాల్లో భూమి మీద వాళ్ళ హక్కుతో పాటు అడవిని సంరక్షించాలి. అడవి సంరక్ష సంరక్షించబడినప్పుడు మాత్రమే పర్యావరణం సమతుల్యత ఏర్పడుతుంది. తద్వారా అటు గిరిజనుల జీవితాలతో పాటు మైదాన ప్రాంత ప్రజల యొక్క జీవితాలు కూడా మెరుగుపడతాయనే నినాదంతోనే పెద్ద ఎత్తున గిరిజనుల హక్కుల కోసం పోరాటం చేసింది. అదేవిధంగా ఈ దేశంలో అన్ని రకాల హింసకి గురవుతూ కనీసమైనటువంటి ఆత్మగౌరవంతో లేకుండా జీవించేటటువంటి దళితుల పక్షాన్ని నిలబడి వాళ్ళ హక్కుల కోసం అనేక పోరాటాలు చేసింది. దేశంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళల హక్కుల కోసం కూడా పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించింది. తెలంగాణ సాయుధ పోరాటంలో ఆరుట్ల కమలాదేవి, అలాగే మల్లు స్వరాజ్యంతో పాటు అనేక మంది మహిళలు నిజాం నవాబుకు వ్యతిరేకంగా తుపాకీని ఎత్తిపెట్టి వీర పోరాటం చేసి ప్రాణాలర్పించినటువంటి చరిత్ర కూడా భారత కమ్యూనిస్టు పార్టీకి ఉంది. అందుకని అణగారిన వర్గాల పక్షాన్ని నిలబడి పోరాటాలు చేసి ముందుకు వచ్చినటువంటి పార్టీ ఈ రోజుని నరేంద్ర మోడీ నేతృత్వంలోని పార్టీ లేకపోతే ఆ ప్రభుత్వం ఏ పద్ధతిలో వ్యవహరిస్తుందో మనం చూస్తున్నాం. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి మావోయిస్టు రహిత భారతదేశాన్ని సాధిస్తామని చెప్పని ప్రకటన చేస్తున్నారు. ఈరోజు మావోయిస్టులు ఎవరి కోసం పోరాటం చేస్తా ఉన్నారు? ఈ దేశంలో సామాన్యుల ప్రజల యొక్క హక్కులతో పాటు ప్రత్యేకించి అడవి మీద గిరిజనుల హక్కు కోసం పోరాటం చేస్తూ ఉంటే ఈరోజు దానికి వ్యతిరేకంగా వాళ్ళు ఒకరిని ఒకరిని హతమారుస్తూ హిడ్మా మరణాంతరం, లేకపోతే అంతకుముందు నంబల కే నంబాల కేశవరావు మరణాంతరం లక్షలాది వృక్షాలను నరకడంతో పాటు వేలాది ఎకరాల్ని ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకి స్వాధీనం చేసింది. మొన్న చూస్తున్నా ఇప్పటికీ దేశవ్యాప్తంగా ఇరవై లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి అరావళి పర్వత శ్రేణిలో అపారమైన ఖనిజ సంపద ఉందని, ఆ ఖనిజ సంపదని ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లకి దోచిపెట్టడం కోసం నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి ప్రయత్నాలకు వ్యతిరేకంగా అరావళి పర్వత శ్రేణిని రక్షించుకోవాలని చెప్పని దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే ఈ రోజుని అరావళి పర్వత శ్రేణిలోని మైనింగ్ కార్యకలాపాలు నిలుపుదల చేస్తున్నామని ప్రకటన చేశారు. అది ఎంతవరకు ఆ ప్రకటనకి కట్టుబడి ఉంటారో మనకి తెలియదు. ఈ రోజుని మహారాష్ట్రలో కానివ్వండి, ఛత్తీస్గఢ్లో కానివ్వండి, జార్ఖండ్లో కానివ్వండి, లేకపోతే మన దగ్గర బాక్సైట్ తవ్వకాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కమ్యూనిస్ట్ పార్టీలు పోరాటం చేసాయి. గిరిజనుల హక్కులతో పాటు అడవిని నాశనం చేయడం ద్వారా మరింతగా పర్యావరణానికి నష్టం కలగజేసేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, ఇది సరైనది కాదు అని. మరి ఆ క్రమంలోనే ఇక్కడ ఇప్పుడు మావోయిస్టు రహిత భారతదేశం అనే పేరుతోని ఆ నాయకుల్ని హతమార్చిన తర్వాత హతమార్చిన తర్వాత వేలాది ఎకరాల అటవీ భూముల్ని ప్రైవేటు వ్యక్తులకి ధారాదత్తం చేసి అటవీ ప్రాంతంలోని మైనింగ్ కార్యకలాపాలు ప్రారంభించేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాల సందర్భంగా మరొకసారి ఈ దేశంలో అడవుల్ని, పర్యావరణాన్ని పరిరక్షించుకుంటాం, అణగారినటువంటి గిరిజనుల పక్షాన, దళితుల పక్షాన హక్కులు నిరాకరించబడి ఈ రోజుకి అత్యాచారాలకి గురవుతున్నటువంటి మహిళల పక్షాన నిలబడి తుదికంటా పోరాడతామని చెప్పని మరొకసారి శపథం చేస్తూ, రానున్న రోజుల్లో ఈ దేశంలో సోషలిజం స్థాపన లక్ష్యంతో పాటు ఈ హక్కులు అణగారిన ప్రజల యొక్క హక్కుల పరిరక్షణ కోసం మనందరినీ కూడా కంకణబద్ధులు కావాలని చెప్పని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు.